ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభావందనాలు తెలియజేస్తున్నాం. గత దినం నుంచి మన యొక్క బైబిల్ పఠనము కార్య ఆరంభం కంటే కార్య అంతం చివరి దినాలలో ఏం జరగబోతుందో దేవుడు దానియేలు గారికి అంతములో ఏం జరగబోతుందో తెలియజేస్తుంది. అందుకనే మన యొక్క అంతములో మనకు కూడా ఏం జరగబోతుందో దాన్ని ముందుగానే ఎరిగి దేవుని కొరకు ఒక మంచి తీర్మానం కలిగి జీవించడం అనేది ఎంతో అవసరమైన విషయం. కాబట్టి ఎందుకనంటే దేవుడు ఏదైనా దేవుని దాసులకు ముందుగానే తెలియజేస్తాడు. అందుకనే దానియేలు గారికి దేవుడు తెలియజేసినాడు ఈ యొక్క దర్శనము. మనకు తెలుసు, 7వ అధ్యాయం మొదటి వచనంలో అతడు తన పడక మీద పడుండగా ఓ కలలు కన్నాడు. తర్వాత 2వ వచనంలో దానియేలు వివరించింది ఏమనగా రాత్రి యందు దర్శనములు కలిగిన దర్శనం. దేవుడు ఏంటిది అంటే చివరి దినముల్లో జరగబోయేటువంటి యొక్క విషయాలను దర్శనముగా ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఇంతకు ముందు కూడా గుర్తు చేసినాను పోయిన పాఠంలో, దేవుడు తన దాసులకు తెలియకుండా ఏది కూడా ఉంచడు, చెప్తాడు. చెప్పినప్పుడు వారు దాన్ని ఏం చేస్తారంటే సంఘాలకు లేక ప్రజలకు దేవుని దాసుల ద్వారా తెలియపరచబడుతుంది. తెలియపరచబడినప్పుడు మనం దాన్ని అంగీకరించకుండా ఉంటే దానికి మనమే ఉత్తరవాదులం, శిక్షకు పాత్రులం. అందుకొరకనే ఈ రోజు కూడా మనం గమనిస్తాం. గమనించండి, దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 15వ వచనంలో, నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరుచుతున్నందున దానియేలును నేను నా దేహంలో మనోదుఖం గలవాడినైతిని. నేను దగ్గర నిలిచి ఉన్న వారిలో ఒకని యొద్దకు పోయి ఇందును గూర్చి నిజమంతయు నాకు చెప్పుమని అడగగా అతడు నాతో మాటలాడి ఈ సంగతుల భావము నాకు చూసినారా, తాను కలవరంగా ఉన్నాడు, ఈ దర్శనం ఏమైతుందని చెప్పేసి. అందుకని ఏం చేసినాడు దేవుడు? ఒక మనుషుల్ని పంపినట్టుగా పంపి దేవుడే తనకు తెలియజేస్తుండు. ఆ తెలియజేసినటువంటి తాను ఇప్పుడు మనందరికీ తెలియపరచబడుతుంది. నేను ఇంకో మాట చదువుతున్నాను, గమనించండి. ఆమోసు గ్రంథములో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము, తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీ చేయడు. తాను సంకల్పించేటువంటిది తన సేవకులైన ప్రవక్తలకు తాను కల్పించిన దానిని బయలుపరుస్తాడు. ఇక్కడ కూడా మనం అదే చూస్తున్నాం, దానియేలు గారికి బయలుపరిచినటువంటి విషయం. నేను కొన్ని విషయాలను చదువుతున్నాను, గమనించండి. 18వ వచనంలో అధికారం ఉన్నది. 19లో ఇదంతయు ఇనుప దంతములను ఇత్తడి గోలును ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదని నేను తెలుసుకొని కోరితిని. అది ఎనటికిని భిన్నముగాను మిగుల భయంకరమైన సమస్తమును పగలగొట్టుచు మెంగుచు మిగిలిన దాన్ని కాళ్ళతో తొక్కుతుంది. ఏది? ఈ యొక్క భయంకరమైన యొక్క నాలుగవ జంతువు. నాలుగవ జంతువు ఇది దేన్ని పోలినదిగా ఉంది? ఒక రకమైనటువంటి యొక్క ఈ జంతువు, భయంకరమైనటువంటి యొక్క జంతువు. దానికి ఏమున్నాయంటే ఇనుప దంతములు ఉన్నాయంట, దానికి కొమ్ములున్నాయి. మిగిలినదంతా కూడా కాళ్ళతో తొక్కుతుంది. ఏంది ఇది అంటే రోమా ప్రభుత్వము, దాని తర్వాత వచ్చినటువంటి యొక్క ప్రభుత్వాలు కూడా మనం అనుకోవచ్చు ప్రభుత్వాలు. ఎందుకంటే ఇక్కడ ఏం చేస్తున్నారు? గర్వపు మాటలంట. ఇది 3 సార్లు ఈ భాగంలో మనకు కనబడుతుంది. ఇదే దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 8వ వచనంలో గర్వముగా మాట్లాడు నోరుందంట. దేనికి? ఆ కొమ్మునకు. కొమ్ము అంటే రాజ్యము, రాజు, రాజ్య పరిపాలన. అంటే దేవుని బిడ్డల విషయంలో అంత గర్వము అన్నమాట. ఇదే అధ్యాయంలోనే తర్వాత గమనించండి, గర్వము అనేటువంటి మాట మరొకటి కూడా 11వ అధ్యాయం మధ్య భాగంలో మహాగర్వపు మాటల నిమిత్తం వారు జంతువులను చంపినట్టు. మహాగర్వపు మాటలు, మహాగర్వపు మాట. ఇక్కడ కూడా ఏం కనబడతా ఉందంటే 20వ వచనంలో కూడా ఏం కనబడుతుంది? మరియు దాని తలపైనున్న 10 కొమ్ములు సంగతియు వాటి మధ్య నుండి పెరికే 3 కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాట్లాడు నోరు గల ఆ వేరొక కొమ్ము సంగతియు దానిని అనగా దాన్ని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన కొమ్ము సంగతియు విచారించి తిని. ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధం చేయుచు వారిని గెలుచునదాయను. ఇది బైబిల్ యొక్క విధానం తెలుసు అన్నట్టు. దేవుని బిడ్డలతో పోరాడే విషయాలు ఆ దినములోనే రాయబడ్డాయి. రోమా ప్రభుత్వము తర్వాత వచ్చిన పరిపాలనలో దేవుని బిడ్డలతో పోరాడినారు. ఎంతో మంది యూదులను పొట్టలు పెట్టుకున్నటువంటి వారు, నేరో చక్రవర్తి లాంటి వాళ్ళు, ఇంకా ఇట్లాంటి వాళ్ళు భయంకరంగా దేవుని ప్రజలను హింసించినటువంటి వారు, వారు ఎంతో పోరాడినారు. అంతేకాకుండా వారి యొక్క పరిశుద్ధుల యొక్క శిబిరాలు కూడా నేలతోలినటువంటి వాళ్ళు. ఆ మాటను చూస్తే ఈ రోజుల్లో కూడా దేవుని బిడ్డలను భయంకరంగా పోరాడుతూ, చంపుతూ, మందిరాలను కూలగొడుతూ, అంతేకాదు దేవుని బిడ్డలను, దేవుని దాసులను భయంకరంగా హింసించేటువంటి దినాలను మనం చూడగలము ఈ దినాలలో కూడా. ఇది అందుకనే 21వ వచనం, కొమ్ము పరిశుద్ధులతో యుద్ధం చేయుచు వారిని గెలుస్తుంది. ఈ రోజు చూస్తున్నాం, ఎంతో మంది దేవుని బిడ్డలను పొట్టలు పెట్టుకుంటున్నారు, నిర్దాక్ష్యంగా చంపుతున్నారు, ఆధారాలు లేకుండా చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గత, వాళ్ళే గెలిచిన వాళ్ళలాగా ఉంటున్నాం. మనం ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని చేసినా మనము ఏం చేయలేకపోతున్నాము. వాళ్ళు అక్రమంగా, మోసంగా ఈ రాజ్యాలను మనం చూస్తున్నాం. 22వ వచనము, ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చు వరకు అలాగే జరుగును గాని సమయం వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుతారంట. ఈరోజు ఎవరైతే హతసాక్షులైతున్నారో మనకు తెలుసు, మొదటి పునరుత్థానంలో జయించినటువంటి వారు, హతసాక్షి వాళ్ళు 1000 ఏండ్లు పరిపాలిస్తారు. ఇది బైబిల్ యొక్క అవగాహన ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, తెలుస్తుంది. అందుకని వాళ్ళు ఏమైనా ఇప్పుడు తీర్పు తీర్చే వరకు వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదురని. ఏ పరిశుద్ధులు? ఎవరైతే వారు హతసాక్షులైనారో, ఎవరు ఎవరిని గెలిచినారో వాళ్ళు అనుకున్నారు మేమే గెలిచినాం అనుకుంటున్నారు. అట్లాంటి వారు ఒకరోజు ప్రభుత్వాన్ని చేయబోతున్నారు. వాళ్ళు ఏలేవారుగా ఉంటారు ఈ రోజు ప్రభు కొరకు హతసాక్షి అయినటువంటి వాళ్ళు. అందుకనే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చివరిలో రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, సొరంగాలలో ఉన్నారు, దిగంబరులుగా ఉన్నారు, గొర్రె చర్మాలు వేసుకుని తిన్నారు. ఇలాంటి వారికి లోకము యోగ్యమైంది కాదు ఈ లోకం. అందుకని ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, మన డ్రెస్ అప్ చూస్తున్నాం, లోకం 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 అంతా కూర్చుంది దేవుని బిడ్డలు అని చెప్పుకుంటా ఉన్నాం. వాళ్ళు దిగంబరులై వస్త్రహీనులుగా ఉంటూ సొరంగాలలో అడవుల్లో ఉన్నారు. ఈ రోజుల్లో మనము పట్టు పీతాంబరాలు కట్టుకొని దేవుని భక్తికి సంబంధించిన కాకుండా విరోధమైన వస్త్రాలు ధరించుకొని జీవిస్తూ ఉన్నాం. గింత సిగ్గు ఎగ్గు లేకుండా వస్త్రాలు ధరించుకునేటువంటి వాళ్ళంగా ఉంటున్నాం. కానీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నటువంటి విషయం, ఎంత హింసింపబడే సంగతులను చూస్తున్నాం. ఈ దినాల్లో కూడా దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలను హింసించబడుతున్నటువంటి వారులారా, ఒకరోజు దేవుని రాజ్యం రాబోతుంది, రాజ్యం రాబోతుంది. ఆ రోజు ఈ రోజు హింసించబడినటువంటి మీరు పరిపాలించబోతున్నారు. ఈ రోజు ఇబ్బంది పడేట మీరు రేపు ఏలబోతున్నారు. ఈ రోజు కష్టపడేట మీరు రేపు ఒక రోజు దేవుని యొక్క రాజ్యంలో సంతోషించబడేటువంటి వారుగా ఉంటున్నారు. 23వ వచనము, నేను అడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలా చెప్పాను, నాలుగవ జంతువు లోకంలో తక్కిన రాజ్యం అన్నింటి భిన్నమగు రాజ్యం అంట. ఇదంతా మీరు తర్వాత చదువుకోండి. వారు ఎంత అనగదొక్కినారో, ఎంత హింసించినారో దానికి ఒకరోజు భయంకరమైన శిక్ష వచ్చింది. 24వ వచనము, 25వ వచనం చూస్తే మహోన్నతునికి, ఆ రాజు మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టుచు ఆ పండుగ కాలము న్యాయ పద్ధతులను నివారణ చేయు పూనుకోను. వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలములు అతని వశమున నుండును. గమనించండి, ఈ భాగాన్ని మనము తర్వాత బాగా చూస్తాము. గమనించండి, మీరు చదువుకోండి. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యానికి మహాభక్తులను నలగొట్టే వాళ్ళుగా ఉంటున్నారు. ఈ రోజుల సంఘాలలో ఎవరు అనంటే ఇట్లాంటి వాళ్ళే ఏలే వాళ్ళుగా ఉన్నారు, రాజుకు విరోధంగా. కాబట్టి ఒక కాలం వస్తుంది, ఆ కాలమున అర్ధకాలమున వారు ఏమవుతారట, వారి వశమున నుంచబడుదురు. అతని అధికారము నశింపజేయుటకు నిర్మూలం చేయుటకును తీర్పు విధింపబడిన కనుక అది కొట్టివేయబడును. గమనించండి, ఈ రోజు ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో ఇబ్బంది పెట్టేటువంటి వారికి, ఎవరైతే హింసిస్తున్నారో హింసింపబడుతున్న వారు కాదు, హింసించేటువంటి వారికి రేపు వచ్చేటువంటి యొక్క శిక్ష తీర్పు అనేది ఉంది. 27వ వచనము, ఆకాశమంతటి కిందన రాజ్యమును అధికారమును రాజ్య మహాత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందుతుంది. అన్ని కూడా ఇవన్నీ కొట్టివేసి దేవుని ప్రజలు పరిపాలించేటువంటి రాజ్యాన్ని చూపిస్తున్నటువంటి సందర్భము మనం చూడగలము. అధికారమును దాని దాసులైన విధేయులగుదురు. దానికి మహోన్నతుని పరిశుద్ధునికి చెందును. ఆయన రాజ్యము నిత్యము నిలుచును. అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయెనని చెప్పెను. దానియేలు నేను విని మనసునందు అధికమైన కలత గలవాడనైతిని. గమనించండి, ఒకరోజు ఈ రాజ్యములన్నీ కూడా ఎవరైతే చేసినారో వాళ్ళందరికీ కొట్టివేయబడి దేవుని పరిశుద్ధులకు, అధికారులకు, దాని దాసులైన వారందరికీ, అంతేకాదు మహాత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందుతుంది. ఆ రాజ్యము నిత్యము నిలుస్తుంది. ఇదే రాజ్యము? దేవుని రాజ్యం. వీళ్ళు ఎంత విర్రవీగినా, ఎంతమందిని ఇబ్బంది పెట్టినా, క్రైస్తత్వము రాకూడదన్నా, దేవుని సంఘాలను పాడు చేసినా, దేవుని బిడ్డలు హింసించినా, లేకుండా చేసినా వారి రాజ్యం అంతా కూడా ఒకరోజు పతనమైపోతుంది. దేవుని రాజ్యమే నిలుస్తుంది. ఆయన రాజ్యము నిత్యం ఉండేటువంటి రాజ్యము, అది పోని రాజ్యం అండి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాజ్యానికి వారసులుగాను జీవిస్తాం. భక్తులు, మహాభక్తులు దానియేలు లాంటి వారు దేవుని కొరకు సాక్ష్యంగా నిలబడ్డారు. వారి నిరీక్షణంతా కూడా ఈ లోక రాజ్యముల మీద కాదు. వారి ఈ లోక రాజ్యములో గొప్ప గొప్ప వారుగా ఉన్న వారి నిరీక్షణ పరలోకం యొక్క రాజ్యము, దేవుడు స్థాపించబోయేటువంటి యొక్క రాజ్యం మీద వాళ్ళ దృష్టి కలిగి జీవించినారు. ఈ దినంలో దేవుని బిడ్డలుగా జీవించే మనము కూడా ఈ లోక రాజ్యంలో తాత్కాలికంగా ఉంటున్నాం. కానీ దేవుడు నియమించే రాజ్యము, ఆ నిత్య రాజ్యం వైపు ఆ భక్తులు ఉన్నట్లు, భక్తులను హింసించవచ్చినా కూడా ప్రభు కొరకు నిలబడినారు. హతసాక్షులైనటువంటి వారిని చూస్తున్నాం. కాబట్టి నీవు నేను కూడా ఈ లోకములో దేవుని ప్రజలముగా ఆ రాజ్యం కొరకు మనము ఎదురు చూసేవారముగా, ఆ రాజ్యానికి తగినట్లుగా మనము జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడి నడిపించునుగాక. ప్రియ తండ్రి, బాగా దీవించండి. నీ కొరకు మేము ఆ విధంగా జీవించడానికి మాకు సహాయపడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.